సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే రివ్యూ bharateeyudu two cinema. ఖచ్చితంగా మనం హై ఎక్స్పెక్టేషన్స్తోనే సినిమాకి వెళ్తాం, ఎందుకంటే భారతీయుడు చాలా hit cinema and same director ఇన్ని రోజులు టైం తీసుకొని ఈ సినిమా తీస్తున్నారంటే ఇంకా బాగుంటుందనే ఎక్స్పెక్టేషన్తో అయితే వెళ్తాము. మనం ట్రైలర్ చూస్తే ప్లాట్ అర్థమైపోయింది మనకు ఆల్రెడీ. ఇప్పుడున్న తరంలో భారతీయుడు మళ్ళీ వస్తే ఎలా అవినీతిని అరికడతాడు అనేదే సినిమా. ఫస్ట్ హాఫ్కి వస్తే లీడ్ సిద్ధార్థ, సిద్ధార్థదే మేజర్ రోల్ ఉంటుంది, మేజర్ స్క్రీన్ స్పేస్ తనదే అండ్ వేరే సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉంటాయి. బట్ ఇంటర్వెల్ వరకు అంత పెద్దగా అయితే ఏం అనిపించదు సినిమా. ఇంకా సెకండ్ హాఫ్ నుంచే యాక్చువల్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్ మొత్తం kamal haasan గారే ఉంటారు. టోటల్ స్క్రీన్ స్పేస్ అతందే. చాలా డామినేటింగ్ డిఫరెంట్ క్యా క్యారెక్టర్స్, డిఫరెంట్ కాస్ట్యూమ్స్. అసలు కొన్ని కాస్ట్యూమ్స్లో అతన్ని నేనే గుర్తుపట్టలేకపోయా, చాలా బాగున్నాడు. ఇంకా one man show kamal haasan గారు. సెకండ్ హాఫ్లో హైప్ సీన్స్ చాలా ఉన్నాయి అండ్ దానికి తగ్గట్టు బీజిఎం. సెకండ్ హాఫ్ గురించి ఖచ్చితంగా థియేటర్లో చూడొచ్చండి సినిమా. నాకు మేజర్ డ్రాబ్యాక్ అనిపించింది సాంగ్స్. భారతీయుడిలో ఏఆర్ రెహమాన్ గారి కంపోజిషన్లో వచ్చిన సాంగ్స్ అసలు ప్రతి ఒక్క సాంగ్ సినిమాలో బాగుండేది భారతీయుడు వన్లో. బట్ ఈ సినిమాలో అసలు ఏ సాంగ్ బాగాలేదనే చెప్పొచ్చు, చాలా slow. So songs major drawback. మీరు కూడా సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ ఈ రివ్యూ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching my video.